హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను దేవీ నవరాత్రుల కోసం ముందుగా ఎలా ఏర్పాట్లు చేసుకుంటున్నానో, నేను ఏవేవి చేసుకుంటున్నానో అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇలా ముందుగానే ప్లాన్ చేసుకుంటే 9 రోజులు సులువుగా అయితే మనం పూజ అయితే చేసుకోవచ్చండి. ఎక్కువగా కష్టపడకుండా ఇలా అయితే బయట దొరికే వాటిని కొన్ని అయితే తీసుకోవడానికి అయితే వచ్చానండి. ఇలా మామిడాకులని, వేపాకులని, అమ్మవారికి ఇష్టమైన వేపాకులని, ఇంకా కొంచెం పత్తిరి కూడా తీసుకుందామని అక్కడ ఉంటే తీసుకుందామని వచ్చామండి. ఇంకా అవన్నీ కూడా తీసుకొని ఇంటికైతే వెళ్ళి ముందైతే వంటగదినంతా శుభ్రం చేసుకొని పెట్టుకున్నాను. ఇలా ముందుగా ఏర్పాటు చేసుకోవడం వల్ల మనకి కొంచెం పని అయితే తగ్గుతుంది. ఇలా వంటగదిని మాత్రం ముందే ఏర్పాటు చేసుకోవడం వల్ల మనం పొద్దున్న లేవగానే అమ్మవారికి నైవేద్యం చేయడానికి కూడా సులువుగా ఉంటుంది. ఇలా గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసుకొని అంతా ఎక్కడెక్కడ నీట్గా అరేంజ్ చేసుకొని పెట్టుకొని తర్వాత మార్నింగ్కి కావాల్సిన కొన్ని అయితే ఏర్పాట్లు చేసుకుంటున్నానండి. ఇలా వేపాకులు తెచ్చుకున్నాను అన్నాను కదా ఇందాకలా, వేపాకులు కూడా అన్నీ కూడా దారాలతోనే ఒక చిన్న చిన్న మంచెల్లో అయితే కుట్టుకుంటున్నాను. 9 రోజులు కూడా మనం ఎంత సులువుగా అయితే పూజ చేసుకోవాలనుకుంటే నేను అంత సులువు అయితే ఎంచుకుంటానండి. ఎందుకైతే పిల్లలతో ఉన్నప్పుడు అన్నీ ఒక్కొక్కసారి తెచ్చుకోవడం అయితే నాకు కుదరదండి. ఇలా అన్నీ కూడా ఒకేసారి తెచ్చిపెట్టుకుంటాను నేను. కూడా మొత్తం అన్ని తెచ్చిపెట్టుకున్న తర్వాత పూలు, పళ్ళు, ఇలా తమలపాకులు అండ్ ముందుగా కావాల్సిన సామాగ్రి కూడా ఇలా తోముకొని అయితే పెట్టుకున్నానండి. ఇంకా వస్తువుల విషయానికి వస్తే అగరబత్తి, హారతి, పసుపు, కుంకుమ, ధూప్ స్టిక్స్ కూడా తెచ్చుకున్నానండి. ధూప్ స్టిక్స్, పత్తి, ఇంకా గంధం కూడా తెచ్చుకున్నాను. ఇంకా ఒత్తులు, ఇంకా అమ్మవారికి తాంబూలం సమర్పించడానికి గాజులు, ఇంకా జాకెట్ ముక్క, ఇలా రంగులు కూడా తెచ్చుకున్నానండి. రోజు ఇంటి ముందు రంగులు ముగ్గులు పెట్టుకోవడానికి. ఇంకైతే సాంబ్రాణి కూడా తెచ్చుకున్నానండి. బొగ్గులు రాజేసుకొని ఇలా సాంబ్రాణి వేసుకోవడం లేనప్పుడు ఈ విధంగా కూడా ఇది కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అండి. ఇంకైతే నా
పూజా సామాగ్రి అంతా 9 రోజులకి సరిపడా అయితే తెచ్చుకున్నానండి.
అన్నీ కూడా ఇలా ముందుగానే అరేంజ్ చేసుకొని నీట్గా చేసి పెట్టుకున్నామంటే అన్నీ ఒకే దగ్గర పెట్టుకోవడం వల్ల కూడా మనం ఎక్కువగా కష్టపడకుండా వెంట వెంటనే పూజ అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఇందులోని జవ్వాదు పౌడర్ కూడా తీసుకున్నానండి. జవ్వాదు పౌడర్ వేస్తే అమ్మవారి సుగంధం, మనం పీఠం ఎక్కడైతే ఏర్పాటు చేసుకుంటున్నామో అది కూడా చక్కగా సుగంధంతో ఉంటుందండి. అసలు ఇలా పువ్వులు అయితే 3 రకాలు తెచ్చుకున్నానండి. ఈ 3 రకాల పువ్వులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 3 రోజులు పోయిన తర్వాత తెచ్చుకోవచ్చని అలా అయితే ప్లాన్ చేసుకున్నానండి. పువ్వులు అన్నీ ఒకేసారి తెచ్చుకున్నా వడిలిపోతాయి కదా. ఇంకైతే దీని విషయానికి వేసుకునేది కూడా నేను మీషోలో అయితే ఆర్డర్ పెట్టానండి. అసలు ఇది మన బడ్జెట్కి అసలు వర్తబుల్ అనిపించింది, చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే, ఎక్కడ బ్రేక్ అవ్వకుండా పంపించారండి. ఇంకైతే అమ్మవారి పీఠం ఎక్కడైతే ఏర్పాటు చేసుకున్నానో, అయితే అమ్మవారికి పూజ చేద్దాం అనుకుంటున్నానో ఆ ప్లేస్కి ఒక చిన్న అలంకరణ అయితే చేశానండి. ఇంకా అన్ని రాత్రి ముందుగానే పూర్తి చేసుకున్న పనులన్నీ కూడా పూర్తి అయినాయండి. ఇంకా పొద్దున్న లేవగానే నేను బెల్లం పరమాన్నం నైవేద్యం కోసం అయితే బియ్యం కడిగి పెట్టుకొని ఇలా అయితే శుభ్రం చేసుకొని ఇలా అమ్మవారిని మనం ఎక్కడైతే పూజ చేసుకుందాం అనుకుంటున్నానో ఆ ప్లేస్ని ఇలా వరిపిండి ముగ్గులతో అయితే వేసుకున్నానండి. అమ్మవారి పీఠం దగ్గర అంతా కూడా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇలా నా కాళ్ళకు కూడా పసుపు రాసుకుంటున్నానండి. ఈ 9 రోజులు కూడా మనం కూడా కాళ్ళకు రాసుకుంటే చాలా మంచిదండి. ఇలా అన్నీ కూడా ఏర్పాటు చేసుకున్న తర్వాత కొంచెం బయట కూడా ఇలా ముగ్గులు కూడా వేసుకుంటున్నాను. ఇలా ఇది బయట కూడా నేను బియ్య పిండి ముగ్గులతోనే వేస్తున్నానండి. ఇలా అయితే నేను ఒక చిన్ని రంగుల ముగ్గు కూడా వేసుకుంటున్నానండి.
మనకి ఎంత పెద్ద ముగ్గులు వచ్చినా సరే ఇలా ఒక్కొక్కసారి అపార్ట్మెంట్స్లో అయినా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడైనా ఇలా చిన్న ముగ్గులు వేసుకోవడం వల్ల కూడా వాళ్ళు కంఫర్టబుల్గా అయితే ఫీల్ అవుతారండి. నేను అందుకే తొక్కకుండా ఇలా చిన్ని ముగ్గు అయితే వేసుకున్నాను. అమ్మవారికి నైవేద్యం కోసమని బెల్లం పరమాన్నం చేస్తున్నానండి. ఆ బెల్లం పరమాన్నం అయితే ఇంక స్టార్ట్ చేశాను ఇంకా చేయడం అయితే. ఇంకా అది కూడా పూర్తి అవుతుంది. ఇంక ఇలా అయితే ఏర్పాట్లు చేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుందండి. ఇంకైతే చలివిడి కూడా పెడదామండి. చలివిడి వడపప్పు పెడతానండి నేను ప్రతిరోజు కూడా. దానికోసం కూడా చలివిడి అయితే కలుపుకుంటున్నాను. ఇంకైతే నైవేద్యం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అమ్మవారి దగ్గర కూడా పీఠం దగ్గర కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేసుకోవాలి. ముందే అయితే కొంచెం బియ్యం వేసుకొని బియ్యం కింద ఇలా క్లాత్ ఏదైనా వేసుకొని అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలండి మనం. సంవత్సరం అయితే నేను కలసం పెట్టుకోవట్లేదండి. ఇంకైతే ఇలా క్లాత్ వేసుకొని అమ్మవారు మనం అయితే నేను ఫోటోలో పూజ చేసుకుంటున్నాను కాబట్టి ఫోటోకు ఇలా పెట్టుకొని అమ్మవారి చక్కగా అలంకరించుకొని ఇలా నిమ్మకాయల మాల, ఎర్ర పువ్వుల మాల అయితే వేసుకున్నానండి. ముందు నేను చిట్టి గాజుల మాల కూడా వేసుకున్నాను అమ్మవారికి. ఏదో చిన్న అలంకరణ కోసం పక్కన చిన్ని చిన్న ఏనుగులు కూడా పెట్టానండి. ఇంకైతే జవ్వాది పౌడర్ అనేది మొత్తం కూడా ఇలా అయితే మొత్తం అంతా వేస్తున్నానండి. అమ్మవారి దగ్గర కూడా మొత్తం అంతా వేస్తున్నాను. ఇంకా జవ్వాది పౌడర్ వేసిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే దీపారాధన విఘ్నేశ్వరుని పూజ చేసుకొని దీపారాధన చేసుకొని విఘ్నేశ్వరుని పూజ అయితే ఫస్ట్ చేసుకోవాలండి మనం ఫస్ట్ రోజు. ఇంకా 9 రోజులు ఎలాంటి విఘ్నాలు రాకుండా మన 9 రోజులు పూజ సాఫీగా జరగాలండి. విఘ్నేశ్వరుని కోరుకుంటూ పూజ అయితే చేసుకోవాలండి. మొదట పూజ అయిపోయిన తర్వాత మన అమ్మవారి కోసం ఇలా ధూపం కూడా వేయించి అమ్మవారికి తాంబూలం సమర్పించుకుంటున్నానండి. తాంబూలం కూడా సమర్పించుకొని నేను చేసుకున్న నైవేద్యాలు పసుపు కుంకుమ అన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తున్నాను. ఇంకా ఒకటి తర్వాత ఒకటి అన్నీ కూడా పెట్టుకొని చలివిడి వడపప్పు కూడా అమ్మవారికి సమర్పించుకొని ఇలా పూజ అంతా కూడా ముందుగానే ఏర్పాట్లు చేసుకుంటే నేనైతే కష్టం కాదంటానండి ఏది కూడా. ఇలా ముందుగానే ఏర్పాట్లు చేసుకోవడం అయితే చాలా సులభంగా ఉంటుందండి ఏ పూజ అయినా సరే. ఈ మొదటి రోజు మాత్రం నేను కొంచెం ముందుగానే లేచానండి. ఇలా పూజ అంతా అయ్యేసరికి ఈ పూజ కూడా వేరంగానే అయిపోతే మా పిల్లలు లేచేసరికల్లా ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోవాలని నేను కొంచెం పెందలాడే లేచి పూజ అయితే ఏర్పాట్లు చేసుకుంటున్నానండి. ఇంకా అమ్మవారి పూజ అయితే నాకు పూర్తి అయిపోతుంది.
నవరాత్రుల్లోని నా మొదటి రోజు పూజ అయితే ఇలా సంపూర్ణం అయ్యిందండి. చాలా బాగా అనిపించింది. ఇంకా మీరు కూడా ఈ సులభమైన పద్ధతులు పాటిస్తూ కూడా ఈ 9 రోజులు కూడా అమ్మవారికి పూజ చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహం పొందండి. ఇంకైతే అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలండి. వీడియో నా ఏర్పాట్లు మీకు ఎలా అనిపించాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకీ కూడా శరన్నవరాత్రులు శుభాకాంక్షలు అండి. ఇంకైతే మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి.